హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను సిజర్ని అయితే ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, నన్ను ఫాలో అయిపోండి. ఫస్ట్ మనం సిజర్ చేయాలంటే ఇవైతే కావాలి, ఒక పేపరు, గమ్ము, సిజరు, అలాగే చిన్న చిన్న పుల్లలు. ఫస్ట్ అయితే మనం పేపర్ని తీసుకొని దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఒక స్టిక్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనం వీడియోలో ఎలా చూపిస్తున్నానో యాజ్ it is అలాగే చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మీ పిల్లల కోసము ఎప్పుడో ఒకసారి స్కూల్లో యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు. ఆ యాక్టివిటీ చెప్పినప్పుడు ఇలాగా స్పెషల్గా చేయండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనమైతే ఇలాగ రెండు స్టిక్స్ ప్రిపేర్ చేసిన తర్వాత ఒక స్టిక్ తీసుకొని హాఫ్ భాగము ఇలా అయితే స్ట్రైట్గా చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి సైడ్కి తిప్పుకొని ఇలా స్ట్రైట్ అయితే చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా వంచి గమ్ముతో అయితే అంటించేసేయాలి. ఇప్పుడు ఎలాగ చేసామో సేమ్ ఇంకొకటి కూడా అలాగే చేసి ఎడ్జెస్ని మనం స్ట్రైట్గా కట్ అయితే చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఒక చిన్న స్టిక్ అయితే తీసుకొని ఇవి రెండింటిని జాయింట్ అయితే చేయాలి. ఇప్పుడు మన సిజరు ఎయిటీ పర్సెంట్ పూర్తయిపోయినట్లే. ఫైనల్గా ఎడ్జెస్ని కూడా మనం షార్ప్నెస్ లాగా కొంచెం కట్ చేసుకుంటే మనకైతే మన సిజర్ అయితే రెడీ అయిపోతుంది. మీ పిల్లలకి చాలా సింపుల్గా మనం కూడా వాళ్ళకి నేర్పించవచ్చు, అలాగే వాళ్ళు కూడా చేసే విధంగా నేను చూపించాను. ఇలాంటి సింపుల్ వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ని వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ పిల్లల కోసము నేను రోజు చేస్తూనే ఉంటాను. Thank you. Final look చూసారా ఎంత బాగుందో, మనం నిజంగా బయట కొనుక్కున్న సిజర్ లాగే ఉంది.